అఖండ టూ నందమూరి బాలకృష్ణ గారి ఒక కళాఖండం. హిమాలయాల్లో కొన్ని కొన్ని పర్టిక్యులర్ ప్లేసెస్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే అఖండకి నాలుగు రెట్లు హై పిచ్లో ఉండబోతుంది. ఇది బోయపాటి శ్రీను డైరెక్టర్ గారు చెప్పిన మాట. డాకు మహారాజ్ షూటింగ్ తర్వాత కేవలం వన్ వీక్ మాత్రమే రెస్ట్ తీసుకుని వెంటనే హిమాలయాలకి యూనిట్తో సహా వెళ్ళిపోయారు బాలకృష్ణ గారు. ఇంతటి బిజీ షెడ్యూల్లో కూడా ఇటు పాలిటిక్స్, హైదరాబాద్లో cancer hospital, shootings, full packed busy person Balakrishna గారు. సో ఇదనమాట షూటింగ్ హిమాలయాల్లో జరుగుతుంది. మీరు అర్థం చేసుకోవచ్చు చలి ఎలా ఉంటుంది అక్కడ, బాలకృష్ణ గారి వయసు ఎంత, ఆయనకున్న బాధ్యతలు ఎన్ని, చేస్తున్న పని ఏంటి. సెట్ వేసుకొని లేకపోతే సీజీలో కవర్ చేసుకోవచ్చు, బట్ వద్దు. బాలకృష్ణ గారికి డూప్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. డాకు మహారాజ్లో ఆ గుర్రపు సవారీ చేసే సీన్ కూడా ఒరిజినలే. గుర్రంతో కాస్త ఫ్రెండ్లీగా ఉంటూ ఆ సినిమా షూటింగ్ గుర్రంతో అలా చేసేసారు. సో హిమాలయాల్లో షూటింగ్ సెట్ చేద్దామని కూడా చాలాసార్లు అనుకున్నారు. లేదు, చేయాల్సిందే, అక్కడికే వెళ్ళి రియలిస్ట్గా సీన్ రావాలంటే అలాగే యాజ్ ఈజ్గా దించాలి కాబట్టి చేసేద్దామని బాలకృష్ణ గారు పట్టుపట్టారు. సో అన్ని పనులు పక్కకు పెట్టి హిమాలయాలకు వెళ్ళి ఈ సీన్స్ ఇప్పుడు అక్కడ చేస్తున్నారు. ఇవి సినిమాలో చాలా కీలకమైనవిగా చెప్తున్నారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సీన్లు అందరినీ అబ్బురపరిచేలాగా ఉంటాయి అని కూడా చెప్తున్నారు యూనిట్ మెంబర్స్. సో ఇదనమాట బాలకృష్ణ గారి అఖండ టూ మూవీ అప్డేట్. నా కంటెంట్ సుత్తి లేకుండా ఉంటుంది అనేది నేను బల్లగుద్ది చెప్పగలను. బాలకృష్ణ అనేవారు ఎవరైతే ఉన్నారో, మన అద్భుతమైన దర్శకుడు ఎవరైతే బోయపాటి అనేవారైతే ఉన్నారో, ఇలాంటి నాన్సెన్స్ నా ఛానల్లో ఉండదు. మీకు నచ్చితే తప్పకుండా నాకు సపోర్ట్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.